అందరికీ నమస్కారం. ఈరోజు వాకాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తెలుసు, నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి సభ్య సమాజం తలదించుకునే విధంగా పత్రికల్లో రాయలేని భాషలో ఉచ్చరిస్తూ ఒక కల్లు తాగిన కోతిలాగా వీధిలో వీరంగం చేయడం ఈ యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూడడం జరిగింది. ఈరోజు రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి భాషను చూసినప్పుడు అందరికీ రాజకీయాలంటేనే ఒక విధమైన వ్యతిరేక భావం వచ్చే దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. రాజకీయాలు మరీ ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎంతో హుందాగా, ఎంతో నిజాయితీతో జరుగుతున్నటువంటి రోజుల్లో ఇప్పుడు మరీ దిగజారి ఇలాంటి భాష వాడుతున్నటువంటి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి, ఆయన వయస్సు, ఆయన అనుభవం, ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశిస్తున్నటువంటి ఒక వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా ప్రజల్లో ఒక విధమైన వాతావరణాన్ని సృష్టించి తమకు అనుకూలంగా మలుచుకోవాలని చేస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయ క్రీడ ఇది వారికే తిరిగి తిప్పికొడుతుంది. ఇలాంటి భాష ఉపయోగించే వ్యక్తుల్ని కఠిన చర్య తీసుకుందే కానీ ఇలాంటి సంస్కృతి రాష్ట్రంలో అంతమవదు. పార్టీలకు అతీతంగా ఎవరైనా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ యొక్క భాషని ముక్తకంఠంగా ఖండిస్తోంది. అందులో భాగంగా వాకాడు మండలంలో తెలుగుదేశం పార్టీ ఏకగ్రీవంగా ఈ భాషను ఖండిస్తూ ఈ భాషను వాడిన వ్యక్తి మీద తగు చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఎవరు ఇలాంటి భాష ఉపయోగించకుండా చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.